అహంకార సుమ అహంకారం అనేక రకాలుగా వస్తుంది నాకు డబ్బు ఉంది అని కొంతమందికి అహంకారం నాకు విద్య ఉంది అని కొంతమంది అహంకారం నాకు అధికారం ఉంది అని కొంతమందికి అహంకారం నాకు శక్తి ఉంది అని కొంతమందికి అహంకారం శంకరులు అన్నారు ఇవి ఏవి శాశ్వతం కాదురా నాయన డబ్బును చూసుకొని అధికారం చూసుకొని బలం చూసుకొని నీ పాండిత్యం చూసుకొని నువ్వు అహంకారపడుతున్నావు ఇవి ఏవి శాశ్వతములు కావు వీటిని చూసుకొని నువ్వు అహంకారపడ్డావు అంటే అది చాలా పెద్ద పొరపాటు మాకురు ధనజన యౌవన గర్వం హరతి నిమేషాత్ కాల సర్వం ఇవన్నీ నిమిషంలో హరించుకుపోతాయారా నాయన వీటిని చూసుకొని ఎందుకు అహంకారపడతావు ఆ అహంకారం వచ్చింది అని అంటే అప్పుడు మన వల్ల తప్పు పనులు జరుగుతాయి ఈ అహంకారం ఉన్నవాడు తప్పులు చేస్తాడు వాడు ఏమనుకుంటాడు అంటే నన్ను ఎవడేం చేస్తాడు నా ఇష్టం నేను ఏమన్నా చేస్తా నా దగ్గర డబ్బు ఉంది నా చేతులు అహంకారం ఉంది నేను ఏమన్నా చేస్తా నన్ను అడిగేవాడు లేడు కానీ ఆ వాళ్ళందరికీ ఒక విషయం మటుకు మనం చెప్పాలి నిన్ను ఇక్కడ అడిగేవాళ్ళు ఎవ్వడు లేకపోవచ్చు నువ్వు శరీరం విడిచిపోయిన తర్వాత అడిగేవాడు ఒకడున్నాడు